హలో అండి, మా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, కామెంట్ చేయండి. బన్ను ఇంకా బెన్నీ అనే అన్న తమ్ముళ్ళ స్టోరీ. అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో బన్ను, బెన్నీ అనే రెండు కుందేళ్ళు ఉండేవి. బెన్నీకి అల్లరి చేయడం ఎక్కువ. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి కావాలని అల్లరి చేస్తూనే ఉండేది. బన్ను చాలా జాగ్రత్తగా తన తమ్ముణ్ణి కావలి కాసుకుంటూ ఉండేవాడు. రోజు బెన్నీ సీతాకోక చిలుకల వెంట పడి అలా ఒంటరిగా తిరుగుతూ ఉండేది. అది చూసిన అన్న అయిన బన్ను, బెన్నీ, ఇది చాలా ప్రమాదకరమైన అడవి. ఇక్కడ చాలా ప్రమాదకరమైన క్రూర మృగాలు ఉంటాయి. నువ్వు అలా ఒంటరిగా ఎలా పడితే అలా వెళ్ళొద్దు, నాతోనే ఉండు తమ్ముడు అని చెప్తుంది. అన్ని మాటలను లెక్క చేయకుండా బెన్నీ అలా సీతాకోక చిలుకల వెంట పరిగెడుతూ ఉంటుంది. అలా పరిగెడుతూ పరిగెడుతూ చాలా దూరం వెళ్ళిపోతుంది. అదే సమయంలో ఆకలితో ఉన్న సింహం పెద్ద పెద్దగా గర్జిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఆ శబ్దాన్ని గమనించిన బెన్నీ ఒక్కసారిగా భయపడి ఒక రంధ్రంలో దాక్కుంటుంది. అప్పుడు బెన్నీ, అన్నయ్య చెప్పింది నిజమే, ఇక్కడ పెద్ద సింహం ఉంది, నన్ను తినేస్తుందేమో అనే భయంతో అక్కడే దాక్కుంటుంది. అప్పుడు బన్ను బెన్నీ బెన్నీ అంటూ కేకలు వేస్తూ హడావుడిగా వెతుకుతూ వెతుకుతూ ఉంటుంది భయం భయంగా. అప్పుడే బన్ను సింహం గర్జనను వింటుంది. సింహం తన తమ్ముణ్ణి ఏదో చేస్తుందనే కోపంలో సింహం దగ్గరికి పరుగు పరుగున వెళ్తుంది కుందేలు. అప్పుడే సింహాన్ని చూసి, నువ్వు నా తమ్ముణ్ణి ఏం చేశావు చెప్పు, వాడు చాలా చిన్నవాడు, మా ఇద్దరికి ఎవరూ లేరు, మేము చాలా చిన్నవాళ్ళం అంటూ బాధగా, నీకు దండం పెడతాను, నా తమ్ముణ్ణి ఏం చేశావో చెప్పు అని ఏడుస్తుంది. మరొక వైపు సింహం భయంతో పరిగెడుతున్న కుందేలు ఒక పెద్ద గోతులో పడిపోతుంది. తమ్ముడు మీద కుందేలుకు ఉన్న ప్రేమను గమనించిన సింహం కూడా కరిగిపోతుంది. నువ్వేం దిగులు పడకు చిన్నోడా, మీ తమ్ముణ్ణి మనం వెతుకుదాం పదా అని భరోసా ఇస్తుంది. అప్పుడు సింహం ఇంకా కుందేలు తప్పిపోయిన తన తమ్ముణ్ణి వెతకడానికి కుందేలు ఇంకా సింహం వేగంగా వెళ్తాయి. గోతిలో ఉన్న కుందేలును చూసిన సింహం కుందేలుని బయటకు తీస్తుంది. అప్పుడు ఆ రెండు కుందేళ్ళు సింహానికి కృతజ్ఞత చెప్తాయి. ఆ రోజు నుంచి ఆ రెండు కుందేళ్లతో పాటు సింహం కూడా స్నేహంగా ఉండేది.
కథలో ఉండే నీతి: అన్నదమ్ముల ఐక్యత, ప్రేమ కఠినమైన వారి మనసును కూడా మార్చేస్తుంది. వరకు చూసినందుకు thank you so much. మా స్టోరీ మీకు నచ్చినా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా స్టోరీలన్నీ మీకు వస్తాయి.